హలో అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈవినింగ్ కొంచెం ఫ్రీ టైం దొరికింది, అందుకని ఇంకా నేను మా హస్బెండ్ కొంచెం కిందకి దిగి విత్తనాలు ఏమన్నా వేద్దాము, వర్షాలు పడుతున్నాయని చెప్పి అనుకున్నాము. సో ఇది మా Quarters బ్యాక్ సైడ్ అనమాట. అంతా చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది, కాకపోతే అన్ని రాళ్ళు ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ పైన విండోస్లో నుంచి చూసుకుంటూ ఉంటాను మొక్కలు వేసానంటే. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కొత్తగా వచ్చేటప్పుడు విత్తనాలు తీసుకొచ్చాను, అంటే పర్టికులర్గా ఆకుకూరలే వేయాలని చెప్పి. సో ఈ ప్లేస్ మొత్తం గడ్డి ఉంటే ఈ ప్లేస్ మాత్రం కొంచెం క్లీన్గా ఉంది కదా, ఇక్కడే అనమాట లాస్ట్ టైం నేను విత్తనాలు వేసి ఆకుకూరలు ఆనపకాయలు పెంచాను. సో లాస్ట్ వీడియోస్లో నేను కొన్ని షార్ట్స్లో పెట్టాను, చాలా ఆనపకాయలు కాసాయి ఈ వెనకాలే. సో అందుకని అసలు టైం దొరకట్లేదు. సరే ఈరోజు చూసుకొని జస్ట్ అలా విత్తనాలు వేస్తే వర్షాలకు వస్తాయి కదా అని చెప్పేసి వెనక్కి వచ్చామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చేసుకొని వెళ్దామని, అస్సలు ఖాళీ టైం దొరకట్లేదు అనమాట. మేము కిందకు వచ్చామంటే ఇంకా వీళ్ళిద్దరూ కింద కిందే తిరుగుతూ ఉంటారు మా చుట్టూ. ఇంకా ఆదిత్య అయినా వెళ్తాడు కానీ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి, మా చిన్నోడు మాత్రం మేము ఎక్కడుంటే అక్కడే. ఈ చెట్టు మీకు గుర్తుందా? నేను ఒక షార్ట్ వీడియోలో మల్బరీ కాయలు కోసాను కదా, సో ఆ చెట్టే అనమాట. ఇలాంటివి దాదాపుగా మేమున్న Quarters లో ఈజీగా ఒక 20-30 చెట్లు ఉంటాయి. ఎవరు పెట్టారో మరి ఎన్ని కాయలు కాస్తాయో, కానీ చాలా వరకు అన్ని గాలికి కింద రాలిపోయి పడిపోతూ ఉంటాయి అన్నమాట. సమ్మర్లో ఉన్నప్పుడు అంతా mulberry season, different types of mulberry చెట్లు ఉన్నాయి. ఇంకా అప్పుడు కోసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్ బదులు ఫ్రూట్స్ తింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా నేరేడుకాయలు అనమాట ఈ సీజన్లో. చూడాలి టైం చూసుకొని నేరేడుకాయలు ఒకరోజు కోసినప్పుడు నేను అది షార్ట్ వీడియో పెడతాను డెఫినెట్గా. ఈవినింగ్ టైము ఖాళీ ఉంటే పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్తుంటాను, లేదంటే గేమ్స్ ఆడించడానికి తీసుకెళ్తాను. ఇంట్లో వర్క్ ఎక్కువ ఉండి నేను వెళ్ళలేకపోతే ఇంక ఇద్దరికి సైకిల్ ఇచ్చేస్తాను, ఎవరి సైకిల్ వాళ్ళు తొక్కుంటూ మొత్తం ఆ Quarters అంతా ఇలా ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది ఆడుకోవడానికి, గ్రౌండ్ ఒక 2-3 పార్కులు కూడా ఉంటాయి. సో యాక్టివిటీస్ చేసుకోవడానికి అక్కడ చాలా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ తిరిగేసి బోర్ కొట్టిన తర్వాత ఇంటికి వస్తారు. నైట్ 8 వరకు కూడా ఆడుతూనే ఉంటారు. సమ్మర్ కాబట్టి తొందరగా చీకటి అవ్వదు, ఇక్కడ కంప్లీట్గా చీకటి పడాలంటే 7:30 అవ్వాలి. ఇంకా మా వారు మొత్తం అంతా కొంచెం మట్టి అంతా పైకి లేపి, వర్షం పడింది కదా చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. ఇంకా అదంతా నీట్గా చేశారు. ఇంకా నేనేమో పైకి వెళ్ళి కొంచెం వాటరు అండ్ విత్తనాలు తీసుకొని వచ్చాను. సో ఈసారి అయితే నా పార్ట్ చాలా తక్కువ, జస్ట్ విత్తనాలు వేయడం వరకే, ఇంకా వర్క్ అంతా ఆయనే చేశారు. సో ముందు మాకు కింద వాళ్ళది గార్డెన్ ఉందన్నమాట, చిన్నది, వాళ్ళు ఎక్కువ వేయలేదు, తొందరలో వాళ్ళకి ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోతారనమాట. అందుకే ఈసారి ఎక్కువ మొక్కలు పెట్టలేదు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ పుదీనా ఉంది. సో పుదీనా చిన్న మొక్క పెడితే బాగా స్ప్రెడ్ అయిపోతుంది, చాలా బాగా వస్తుంది. చట్నీస్ చేసుకోవడానికి, బిర్యానీలో వాటిలో వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. నేను చాలాసార్లు కిందకు వచ్చి ఇక్కడ కోసిన వీడియోస్ కూడా పెట్టా కదా. మా చిన్నోడు చుట్టూ తిరిగి మళ్ళీ నేను ముందుకు వచ్చానని వచ్చేసాడు, ఎటు వెళ్తే అటు వచ్చేస్తూ ఉంటాడనమాట.
సో ఇక్కడ నుంచి కొంచెం పుదీనా వేర్లు వచ్చేలాగా తీసి వెనకాల పెట్టాలని చెప్పి వచ్చాను. ఇది ఒక్కసారి బతికిందంటే చాలా ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. కుండీలో అయినా కింద నేల మీద అయినా బాగా వస్తుంది అనమాట. ఒక్కసారి పెడితే చాలు, ఇంకా మళ్ళీ మళ్ళీ అదే ప్లేస్లో వస్తూ ఉంటుంది మనం పెట్టకపోయినా కూడా. పుదీనాతో పాటు చాలా ఆకులు ఉన్నాయి కదా పక్కన, అవి చామదుంప ఆకులు. దాంతో ఒక చిన్న రెసిపీ చేసి అంతకుముందు ఒక షార్ట్ కూడా పెట్టాను. సో అవి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇంకా నాకు కావాల్సినప్పుడల్లా అవి కూడా ఒక 2-3 తెంపుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వారు. రీసెంట్గా మాకు అంతకుముందు ఉన్న నెట్వర్క్ కాకుండా కొత్తగా ఎయిర్టెల్ వాళ్ళు తీసుకొచ్చి బాక్సెస్ పెట్టారనమాట. ఇంకా దానికోసం వైర్లు ఏవో వేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇలా గుంటల్లాగా తవ్వేశారు. సో ఇంకా అది క్లోజ్ చేయలేదన్నమాట. పుదీనా ఈ పక్కకు పెడుతున్నాము, ఇంకా వస్తే బాగా స్ప్రెడ్ అయిపోతుంది. దీని చుట్టూ కొంచెం ప్లేస్ కూడా వదిలేయాలి. సో ఇంకా అందుకే అదంతా ఒక పక్కకు పెడుతున్నాం, మధ్యలో పెట్టకుండా. ఇంకో పక్కనేమో మెంతులు వేసాం లైట్గా. ఇంకా మెంతులతో పాటు ఇంకొన్ని విత్తనాలు నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. ఇవేమో తోటకూర విత్తనాలు, దాని పక్కన గోంగూర, ఇవేమో చుక్కకూర విత్తనాలు, ఈ బ్లాక్ కలర్లో ఉన్నవేమో బీరకాయ విత్తనాలు, ఇంకా ఈ పింక్ కలర్ ఏమో ఆనపకాయ విత్తనాలు. లాస్ట్ టైము పెద్ద పెద్ద కాయలు కాసాయి, ఆ విత్తనాలు పెడితేనే ఆనపకాయలు వచ్చాయన్నమాట. ఈసారి చూద్దాం మరి ఎలా వస్తాయో.
Tasty.
చూపించు. దా ఇట్రా ఎద్దు గందా దా ఏసే. ఇక్కడ కింద విత్తనాలు వేయడం అయితే అయిపోయింది. లైట్గా వాటర్ కూడా స్ప్రింకిల్ చేసేసి ఇంకా మేము పైకి వెళ్తున్నాము. అగస్త్య మాత్రం ఇక్కడ నుంచి అసలు వెళ్ళడు. మేము పైకి వెళ్తే పైకి వస్తాడు, కిందకి వెళ్తే కిందకి వస్తాడు. ఆ ఫ్యాంట్ కూడా రివర్స్లో వేసుకున్నాడు అనమాట. వాడి బట్టలు వాడే వేసుకుంటానంటాడు, ఎవరు వేసినా ఊరుకోడు. ఇది వచ్చేసి డే 4. నేను అంటే మొలకలు కూడా వచ్చిన తర్వాత చూపిద్దామని చెప్పి నేను విత్తనాలు వేసిన వీడియో మాత్రమే కాకుండా ఇది కూడా యాడ్ చేశాను. సో ఇదైతే బీరకాయ చక్కగా వచ్చేసింది.
ఈ పక్కన చుట్టూ అన్నీ చిన్న చిన్న మొలకల్లాగా వచ్చినాయి. కానీ వర్షానికి వీటితో పాటు కొంచెం గడ్డి కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ వెనకాల గడ్డి కూడా చూసారా ఎంత ఉందో, అదంతా మొత్తం క్లీన్ చేయాలన్నమాట. అస్సలు టైం దొరకట్లేదు. కానీ మొలకలు ఎంత బాగా వచ్చినాయో. వర్షం పడింది కదా, చాలా తొందరగా వచ్చేసినాయి. కానీ చుట్టూ చెట్లు ఉండటం వల్ల గాలికి ఆ చెట్టు ఆకులు కానీ దాని చిన్న చిన్న స్టెమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం వచ్చి పడిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి.
అక్కడ రాలేదా?
అంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ కొంచెం ఇంట్రెస్ట్గా చేసేదాన్ని, ఇప్పుడు అస్సలు టైం దొరకట్లేదు అనమాట. అన్నిటికన్నా గోంగూర చాలా ఫాస్ట్గా తొందరగా వస్తుంది. కానీ గోంగూర చాలా ఎక్కువే వేసాం, కానీ ఈసారి అన్నీ ఎక్కడెక్కడ కొన్ని మాత్రమే వచ్చినాయి.
గోంగూర.
సో మళ్ళీ ఇంకో వేరే ప్లేస్లో మంచిగా తవ్వి వేయాలి. గోంగూర అయితే బాగా వస్తుంది. మొక్కలకి వాటర్ పెట్టడానికి పైనుంచి వాష్రూమ్స్లో ఒక పైప్ పెట్టి దాన్ని వెనకాల నుంచి ఇలా కిందకి లాగుతాము. సో ఇంకా పైనుంచి మోసుకొని రావాలంటే చాలా కష్టం కదా. సో ఈ పైప్ పెట్టి ఇంకా మార్నింగ్ టైం అయితే మార్నింగ్ కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు రోజులో ఒకసారి, ఎండ బాగా ఎక్కువగా ఉంది అనిపిస్తే కనుక మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు వాటర్ పెడతాము. సో ఈ చుట్టూ గడ్డి మాత్రం పీకేయాలి. ఆల్రెడీ బయట నుంచి వస్తారు ఈ గడ్డి అంతా తీసేయడానికి, ఇంకా వాళ్ళు రాకపోతే ఇంకా మేమే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పైకి వెళ్ళిపోతున్నాను. మనం లీవ్కి వెళ్ళేటప్పుడు ఇందులో మొక్క లోపల మర్చిపోయి వెళ్ళిపోయాను, అది మొక్క పోయిందనమాట. సో ఇది కొత్త తీసుకొచ్చి అందులో పెడుతున్నాము. దాంతోపాటు మనీ ప్లాంట్ కూడా తీసుకొచ్చారు. సో ఆకుకూరలు అయితే మెయిన్ ఇక్కడ సిటీలో గోంగూర తోటకూర లాంటివి దొరకవు. దొరికినా అది మన చేతులతో పెంచుకుంటే బాగుంటుందని ఓన్లీ ఆకుకూరల కోసమే వేసామన్నమాట. మొక్కలు పెంచుకోవాలని చాలా ఆశ ఉంటుంది, కానీ అందరికీ కుదరదు, కొంచెం చేసుకోవాలంటే కష్టం అనమాట. అందులో చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా ఇబ్బంది. అందుకనే జస్ట్ ఆకుకూరల వరకన్నా వేసుకోవాలని నా సజెషన్ అనమాట. వీడియోని చూసిన వాళ్ళందరికీ thank you so much. And మీకు కూడా మొక్కలు పెంచాలన్న ఆలోచన వస్తే నేను ఇంకా హ్యాపీ. ఈ రోజు మన ఈవినింగ్ పీస్ఫుల్ హ్యాపీ బ్లాగ్ అయితే ఇదే అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.